హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో బెంగళూరు దగ్గరలో ఉన్న బన్నెరఘట్ట నేషనల్ జూ పార్క్ను చూపిస్తాను. ఇది బెంగళూరు నుంచి ట్వంటీ టూ కిలోమీటర్ డిస్టెన్స్తో ఉంది. ఇక్కడికి వెళ్ళడానికి డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, కెంపేగౌడ బస్ స్టేషన్ ఇంకా మెజెస్టిక్ నుంచి. అంతేకాదు మెట్రో కూడా అవైలబిలిటీ ఉంది. ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళకి కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. బస్ స్టాండ్కి ఎదురుగా ఒక కాంప్లెక్స్ ఉంటుంది. అందులో నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే బన్నెరఘట్ట నేషనల్ పార్క్ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తాము. మనకి ఎదురుగా కనిపిస్తున్నాయి కదా గ్రీన్ కలర్ బస్సులు, అవే safari కోసం యూజ్ చేసేవి. జూ పార్కులోకి మన ఓన్ ఫుడ్ అలో ఉంది, లేదంటే ఇక్కడ చాలా స్టాల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. జూ పార్క్ టైమింగ్స్ వచ్చేసి morning nine thirty to evening five o'clock ఉంటుంది. ట్యూస్డే అయితే కనుక జూ పార్క్ హాలిడే ఉంది. మనం ఎంత ఎర్లీగా బయలుదేరితే అంత తక్కువ రష్ ఉంటుంది. మన లగేజ్ పెట్టుకోవడానికి ఇక్కడ క్లాక్ రూమ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఆ పక్కనే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. మేమైతే ఆన్లైన్లో టికెట్ పర్చేస్ చేసాం కాబట్టి డైరెక్ట్గా ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము. జూ పార్క్ ఎంట్రీ ఫీజు వచ్చేసి పెద్దవాళ్ళకి ఎయిటీ రూపీస్, చిన్నపిల్లలకి ఫార్టీ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారు. సీనియర్ సిటిజన్స్ అయితే కనుక ఫిఫ్టీ రూపీస్. టికెట్ చెకింగ్ అయిపోయిన తర్వాత స్ట్రైట్గా వెళ్తే కనుక నార్మల్ జూ పార్క్ విజిట్ చేయొచ్చు. లెఫ్ట్ సైడ్కి అయితే safari కోసం ఎంట్రీ ఉంటుంది. safari కోసం అయితే సపరేట్గా టికెట్ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఇందులో కూడా ఏసీ బస్ అయితే కనుక అడల్ట్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, చిల్డ్రన్కి three hundred rupees. Non A C bus అయితే కనుక పెద్దవాళ్ళకి టూ ఎయిటీ రూపీస్, చిన్నపిల్లలకి వన్ ఫార్టీ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా జీప్ లాంటి ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి, వాటిలో కూడా వెళ్ళొచ్చు. వాటి ఛార్జెస్ మళ్ళీ సపరేట్గా ఉంటాయి. మీరు ఆన్లైన్లో ఒకసారి టికెట్ చెక్ చేసుకోండి. ఈ షెడ్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఏరియా లాగా అనమాట. ఇప్పుడు వీక్ డేస్లో వచ్చాము కాబట్టి మేము రష్ చాలా తక్కువగా ఉంది. వీకెండ్స్లో వెళ్తే రష్ ఎక్కువగా ఉంటుంది. మేము వెళ్ళిన తర్వాత ఫస్ట్ ట్రిప్ మాదే కాబట్టి ఓ టెన్ మినిట్స్ దాకా వెయిటింగ్ ఏరియాలో కూర్చోబెట్టారు. ఆ తర్వాత బస్ వచ్చేసింది. బస్ మొత్తం కూడా గ్రిల్తో కవర్ చేశారు, చాలా సెక్యూర్గా ఉంది.
Safari start అయిన వెంటనే ముందుగా డీర్స్ కనిపించాయి. సమ్మర్ కదండి, వేడికి పాపం అన్నీ కూడా ఒకే చోట ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక ఎలిఫెంట్ సెక్షన్ వచ్చేసింది. ఇక్కడ చాలా ఎలిఫెంట్స్ ఉన్నాయి. వీటిలో బేబీ ఎలిఫెంట్స్ అయితే భలే చక్కగా ఉన్నాయి చూడ్డానికి. ఎలిఫెంట్స్కి సమ్మర్లో నీటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ చిన్న కొలను కూడా అరేంజ్ చేశారు. ఇప్పుడు మనం ఒక ఎన్క్లోజర్ నుంచి ఇంకా లోపలికి వెళ్తున్నాం safari లో. ఇలాంటి ఎన్క్లోజర్స్ చాలా ఉన్నాయి. సేఫ్టీ ప్రికాషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయి జూలో. ఇప్పుడు బియర్స్ సెక్షన్లోకి వచ్చాము. ఈ బియర్ అయితే ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా చాలా డెడికేటెడ్గా వర్క్ చేసుకుంటుంది. ఇక్కడైతే చాలా బియర్స్ ఉన్నాయి. వీటన్నింటికి కూడా ఈ విధంగా ఆర్టిఫిషియల్ రూమ్స్, కేవ్స్ లాగా అరేంజ్ చేసి ఉంటారు. వాటిలో ఉంటాయి. సమ్మర్ కదా, ఎక్కువగా బయటికి రావట్లేదు యానిమల్స్. ఇప్పుడైతే లయన్ safari లోకి ఎంటర్ అవుతున్నాము. మళ్ళీ ఇక్కడ ఒక ఎన్క్లోజర్ ఉంటుంది. మాకు ఇక్కడ ఎంట్రన్స్లోనే ఒక లైనెస్ కనిపించింది. అది ఫ్రీగా తిరుగుతూ ఉంది. safari అంటే ఏం లేదండి, జూలో యానిమల్స్ని రిస్ట్రిక్టెడ్గా ఉంచుతారు, మనం ఫ్రీగా మూవ్ అవుతుంటాం. safari లో మనల్ని రిస్ట్రిక్టెడ్గా ఉంచుతారు, యానిమల్స్ ఫ్రీగా మూవ్ అవుతుంటాయి. ఈ లయన్ టైమింగ్ అయితే భలేగా ఉంది. మేము కరెక్ట్గా బస్ స్టాప్ చేసుకున్నాము. ఇది వెంటనే కూడా టర్న్ అయిపోయింది.
దీని తర్వాత అయితే గనక టైగర్ ఎన్క్లోజర్లోకి వెళ్తున్నాము. ఇక్కడ చాలా టైగర్స్ ఉన్నాయి. అవి కూడా పెద్ద టైగర్స్ అన్నమాట, బేబీ టైగర్స్ ఏమీ లేవు. ఈ టైగర్ అయితే గనక దాదాపు మేము బస్ ఎంతసేపు వెయిట్ చేసామో అంతసేపు ముందుకు వెనక్కు తిరుగుతూనే ఉంది, ఎందుకో మరి. ఇక్కడ నార్మల్ రాయల్ బెంగాల్ టైగర్స్తో పాటుగా వైట్ టైగర్స్ కూడా ఉన్నాయి. టైగర్స్ అయితే గనక క్రూయల్ యానిమల్స్, కానీ కొన్నిసార్లు అవి చేసే పనులు చాలా ఫన్నీగా అనిపిస్తాయి. ఇది సింగిల్గా ఉన్నా ఎంత సరదాగా ఆడుకుంటుందో. ఈ టైగర్ safari అయిపోయిన తర్వాత అయితే గనక మనల్ని safari వెహికల్లో నుంచి butterfly park ఎదురుగా డ్రాప్ చేస్తారు. అక్కడ నుంచి మనం బటర్ఫ్లై పార్క్కి వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ బటర్ఫ్లై పార్క్లో అయితే కనుక మళ్ళీ సెపరేట్గా టికెట్ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అడల్ట్కి అయితే కనుక థర్టీ రూపీస్, చైల్డ్కి సీనియర్ సిటిజన్స్కి ట్వంటీ రూపీస్. ఇక్కడ ఫోటోషూట్ కోసం అయితే కనుక బటర్ఫ్లై పెయింటింగ్స్ అరేంజ్ చేశారు. మేమైతే సమ్మర్లో వచ్చాం కదా జూ విజిట్ చేయడానికి. బయట అంతా కూడా హీట్గా ఉంది, కానీ బటర్ఫ్లై పార్క్లో కాస్త కూల్గా ఉంది, ఎక్కువ గ్రీనరీ ఉండడం వల్ల అనుకుంటా. ఇదైతే బటర్ఫ్లై పార్క్ ఎంట్రీ అనమాట. సేమ్ బటర్ఫ్లై షేప్లో డోర్ ఎంట్రన్స్ ఉంది. మాకైతే బటర్ఫ్లై పార్క్లో ప్లాంట్స్ ఒక్కటే కనిపించాయి, బటర్ఫ్లైస్ అయితే సరిగ్గా లేవు. అవన్నీ కూడా హీట్ వల్ల ఏమైనా చెట్లలో దాక్కున్నాయేమో తెలియట్లేదు. అక్కడక్కడ ఓ ఐదారు బటర్ఫ్లైస్ మాత్రమే కనిపించాయి మాకి. బటర్ఫ్లై సంగతి ఏమో కానీ ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్ చాలా బాగుంది. ఫిష్ పాండ్ కూడా ఉంది.
ఇక్కడ ఒక బాక్స్ని అరేంజ్ చేశారు. ఇందులో ప్యూపా నుంచి బటర్ఫ్లై వరకు ఏమేమి స్టేజెస్ ఉంటాయి, ఎలా జరుగుతుంది ప్రాసెస్ అనేది అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా లోపల మొత్తం కూడా బటర్ఫ్లైస్ గురించి, ఇన్సెక్ట్స్ గురించి అంత మ్యాటర్ ఉందన్నమాట. ఇన్సెక్ట్స్, బటర్ఫ్లైస్ టైప్స్, వాటి లైఫ్ స్పాన్, ఇలాంటివన్నీ, లైఫ్ సైకిల్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సైన్ బోర్డ్స్ అరేంజ్ చేశారు. ఇంకా పిల్లలు చూడడానికి కూడా బటర్ఫ్లై యొక్క అవశేషాలన్నీ అరేంజ్ చేసి పెట్టారు. ఈ మోడల్స్ అన్నీ చూసిన తర్వాత ఇన్ని రకాల బటర్ఫ్లైస్ అయితే మనం రియల్ లైఫ్లో చూడలేము. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. butterfly park అయిపోయిన తర్వాత ఇప్పుడు జూ పార్క్ ఎంట్రీలోకి వచ్చాము. మళ్ళీ దీనికి కూడా సపరేట్గా ఎంట్రీ ఫీజు ఉంటుంది. అడల్ట్కి అయితే ఎయిటీ రూపీస్, చైల్డ్కి, సీనియర్ సిటిజన్కి ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ ఈ విధంగా ఉన్నాయి ఛార్జెస్. స్టార్టింగ్లోనే జీబ్రా సెక్షన్ ఉంది. ఆ తర్వాత జిరాఫ్ సెక్షన్ వచ్చింది. జిరాఫ్లు అయితే కనుక చాలా తక్కువగా ఉన్నట్టున్నాయి. ఆ తర్వాత నీల్గా అనే యానిమల్ పేరు వినే ఉంటారు కదా, దాని సెక్షన్ ఉంది. ఇక్కడైతే అట్రాక్షన్ కోసం ఒక ఆర్టిఫిషియల్ డైనోసార్ని అరేంజ్ చేశారు, చిన్న పార్క్ లాంటి ఏరియా ఉంచేసి.
దానికి ఆ పక్క వస్తాం వచ్చేటప్పుడు.
హీట్ ఎక్కువగా ఉండడం వల్ల జూ పార్కులో యానిమల్స్ అన్నీ కూడా షెల్టర్స్ లోపలే ఉన్నాయి, చాలా తక్కువగా తిరుగుతున్నాయి బయట. ఇంకా మేము safari లో చూసిన యానిమల్సే జూ పార్క్లో అయితే పెద్దగా ఏం కనిపించలేదు.
ఆ పక్కనే ఎలిఫెంట్ సెక్షన్ కూడా ఉంది. ఇక్కడైతే గోడలకి పామ్ ప్రింట్తోనే చాలా బాగా డిజైన్ చేశారు. ఇంకా ఇదంతా కూడా ఎలిఫెంట్ సెక్షనే, చాలా పెద్దగా ఉంది ఎలిఫెంట్ సెక్షన్ వచ్చేసి. ఈ చెట్లల్లో అయితే ఫుల్గా మంకీస్ ఉన్నాయి. అవి కనిపించట్లేదు సరిగ్గా, షాడోస్ పడటం వల్ల లీవ్స్వి. అన్నీ కూడా చెట్ల కింద దాక్కున్నాయి. ఇవైతే బార్కింగ్ డీర్స్ అంట. ఇవి చాలా తక్కువ కౌంట్లో ఉన్నాయి, ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి సైజులో కూడా ఇవి నార్మల్ డీర్స్ కంటే. ఇప్పుడు లయన్ సెక్షన్కి వచ్చాము. లయన్ అయితే గనక బాగా మధ్యాహ్నం అయిపోయింది కదా, పడుకుంది ఇది. ఆ పక్కనే మనకి తాగడానికి మినరల్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా దాంతోపాటుగా రెప్టైల్ జోన్కి కూడా దారి ఉంటుంది. ముందుగా బర్డ్ సెక్షన్ కనిపించింది. ఇక్కడ కనిపించేవి రెడ్ అండ్ గ్రీన్ మకావ్స్ అంట. చిలుకల్లోనే పెద్ద రకం చిలుకలు. ఇక్కడ రేర్గా కనిపించే బర్డ్స్తో పాటుగా మనకి పల్లెల్లో కనిపించే నాటుకోళ్లను కూడా పెట్టారు. నాటుకోళ్లను కూడా జూలో చూడాల్సిన సిచ్యువేషన్స్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ కనిపించేది ఆరెంజ్ వింగ్డ్ అమెజాన్ అనే బర్డ్ అనమాట. అది కూడా ఒక్కటే ఉంది. ఆ పక్కన సెక్షన్లో వెస్టర్న్ క్రౌన్డ్ పిజియాన్ అని, పిజియాన్స్లో ఇదొక టైప్ పిజియాన్ అనమాట. తలపైన కిరీటం లాగా ఉంది దీనికి. ఆ పక్కన సెక్షన్లో రోజ్ రింగ్డ్ పారాకీట్ అని ఉంది. ఇది చూడ్డానికి అచ్చం మన నార్మల్ చిలుకలాగే ఉంది. ఇక్కడ కనిపించే చిలుకల్ని కాక్టైల్ అని పిలుస్తారనమాట. ఇవి కాస్త స్పెషల్గా ఉన్నాయి. ఈ చిన్న వాటర్ ఏరియా ఉంది కదా, ఇందులో స్నేక్ ఉందన్నమాట. దాని హెడ్ పార్ట్ ఒకటి పైకి ఉంది.
దాని తల ఆడుంది.
ఆ తర్వాత సెక్షన్లో టాటాయిస్లు ఉన్నాయి. ఇవి రెడ్ ఇయర్డ్ స్లైడర్ అనే టైప్ టాటాయిస్లు అనమాట. ఇవి చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా టాటాయిస్లే, కాకపోతే వీటిలో రకాలు వేరే వేరే దేశాల్లో ఉండేవి కాబట్టి పేర్లు వేరేగా ఉంటాయి, కాస్త చూడ్డానికి డిఫరెంట్గా ఉంటాయి. ఈ పక్కన కనిపించేవి స్పాటెడ్ పాన్ టర్టల్స్ అంట. ఇక్కడ కనిపించేవి అయితే పోర్సుపిన్స్, అంటే ముళ్ళ పందులు మనం కార్టూన్ షోస్లో చూస్తూ ఉంటాం కదా అవి. ఇదైతే ఆస్ట్రిచ్ బర్డ్, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ కనిపించేది ఇండియన్ రాక్ పైథాన్. ఇది చూడండి, అసలు కర్రకి దానికి ఏమాత్రం తేడా లేదు. ఇక్కడ కనిపించేవి ర్యాట్ స్నేక్స్ అనమాట. చాలా ఎక్కువగా ఉన్నాయి ఇవి. అన్నీ కూడా ఆ కేవ్ లోపల ఉన్నాయి చల్లదనం కోసం. ఇక్కడ కనిపించేది ఇగ్వానాస్, అంటే ఊసరవెల్లులు. ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఈ బియర్ చూడండి, దీనికోసం వాళ్ళు బెడ్ అరేంజ్ చేస్తే ఇది బెడ్ నా ప్రాపర్టీ అన్నట్టుగా బెడ్ని పట్టుకొని కింద పడుకుంది. ఇక్కడ కేజ్లో చాలా బియర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రెస్ట్ తీసుకుంటున్నట్టున్నాయి. ఆ పక్కన సెక్షన్లో పికాక్ లాంటి బర్డ్సే ఉన్నాయి. వీటి పేరు స్కార్లెట్ మకావ్. ఆ పక్కనే ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్ అనే బర్డ్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత సల్ఫర్ క్రెస్టెడ్ కాకటు అనే బర్డ్ ఉంది. ఇది అచ్చం వైట్ ప్యారెట్ లాగే ఉంది. ఇక్కడ కనిపించేవి బ్లూ అండ్ ఎల్లో మకావ్స్ అంట.
బ్యాక్గ్రౌండ్ అదే కలర్ ఉంది, అవి అదే కలర్ ఉన్నాయి.
ఆ పక్కనే క్రోలో ఇదొక టైప్ క్రో అనమాట. దీని నెక్ పార్ట్ అంతా కూడా వైట్ కలర్ రింగ్ ఉంది. ఇది ఎక్లెక్టస్ ప్యారెట్ అనమాట. నార్మల్ ప్యారెట్ లాగే ఉంది. దీని ముక్కు రంగు కాస్త వేరుగా ఉంది. ఇది గాలా అని ఇంకొక బర్డ్. ఇవన్నీ కూడా మన చిలకల్లాంటివి, కాకపోతే కాస్త వేరువేరుగా ఉన్నాయి అంతే.
అవి కళ్ళు కాదురా, ముఖం డిజైన్ కన్ను నల్లగా.
ఇవైతే చూడ్డానికి అచ్చం నాటుకోళ్ళలాగే ఉన్నాయి, కానీ వీటి పేరైతే రెడ్ జంగిల్ ఫౌల్ అనమాట. అడవి కోళ్ళు ఇవి. ఈ పక్షిని అయితే మీలో చాలామంది చూసే ఉంటారు ఊళ్ళల్లో, కౌజు పిట్ట అంటారు దీన్ని. ఇక్కడ కనిపించే బర్డ్ అయితే లేడీ ఎమెస్ట్ పెజెంట్ అనమాట. ఇది వెరైటీగా ఉంది కాస్త చూడ్డానికి. మేము దీన్ని దాదాపుగా రెండు నిమిషాల నుంచి గమనిస్తున్నాము. అదే పోజ్లో ఉంది, ఇది ఏమాత్రం కట్టు కదలట్లేదు.
అంతనే సన్నగా
ఇవైతే మన నార్మల్ లవ్ బర్డ్సే, ఇంట్లో పెంచుకుంటాం కదా అలాంటివి. వీటి కోసము మట్టి కుండలను ఏర్పాటు చేశారు చల్లగా ఉండడానికి వీటికి గూడులాగా. ఈ మంకీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. వీటి కోసం అయితే ఫుల్లీ క్లోజ్డ్ ఏరియాని అయితే అరేంజ్ చేశారు.
ఒకటేనా ఆడింగోటి ఉంది.
ఇక్కడ కనిపించే నీళ్ళల్లో అయితే గనక మొసళ్ళు ఉన్నాయి.
తెలుసా నీకు?
ఇక్కడ కనిపించేది అడవి పిల్లి. ఇక్కడ కనిపించే బర్డ్ అయితే గ్రేట్ ఇండియన్ హార్న్బిల్ అనమాట. దీని ముక్కు చాలా పొడుగ్గా ఉంది. మనం కార్టూన్ షోస్లో ఈ బర్డ్ని చూస్తూనే ఉంటాము. ఆ పక్కనే వైట్ పికాక్ సెక్షన్ ఉందన్నమాట. ఇందులో వైట్ పికాక్తో పాటుగా నార్మల్ పికాక్స్ కూడా ఉంటాయి, కానీ వైట్ పికాక్ అయితే మనకి జూలో మాత్రమే కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, ప్యూర్ వైట్గా ఇది.
త్రీ ఉన్నాయి.
ఇవి ఇంకో రకమైన పక్షులు, వీటి పేర్లు అయితే మెన్షన్ చేయలేదు ఇక్కడ.
ఇక్కడ కనిపించే ఈ పాండు కూడా మొసళ్ళ కోసమే. ఇది ఇంకోటి. ఇప్పుడైతే రెప్టైల్ సెక్షన్ అంతా కూడా అయిపోయింది. ఇంకాస్త ముందుకు వెళ్తే కనుక వేరే యానిమల్ సెక్షన్ ఉంటుంది మనకి.
చూడొద్దు.
ఇక్కడైతే కనుక మన నార్మల్ డక్సే ఉన్నాయి.
మళ్ళీ వచ్చింది సార్.
ఇక్కడంతా కూడా మంకీ సెక్షన్ ఉంది. ఇవి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా సేమ్గా లేవు, నార్మల్ మంకీస్ అయితే కాదు. వీటికి ఓపెన్ ప్లేసే ఉన్నప్పటికీ చుట్టూ కూడా ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ వేశారు. మనం ఇంతకు ముందు చూసిన మంకీకి అయితే క్లోజ్డ్ ఫెన్సింగ్ ఉంది. ఇక్కడైతే కనుక ఈము కోళ్ళు ఉన్నాయి. అన్ని కోళ్ళు కూడా ముందు వైపు వాటర్ దగ్గర ఉన్నాయన్నమాట, చల్లదనం కోసము. ఇప్పుడైతే మనము కార్నివోన్స్ జోన్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఫస్ట్ మనకి ఫాక్స్లు ఉన్నాయి. అన్నీ కూడా మిడ్ డే అవ్వడం వల్ల రెస్ట్ తీసుకుంటున్నాయి. మనం ముందుగా safari కి వెళ్ళాం కదా, అందుకు ఇక్కడికి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. చాలా యానిమల్స్ని అయితే మిస్ అయ్యాము.
దానిని ఎవరు పనిపెట్టాల్సి.
దూరంగా అయితే ఒక నక్క మాత్రమే తిరుగుతూ ఉంది. ఇక్కడైతే గోల్డెన్ జాకల్ ఉంటుందని రాశారు, కానీ ఏవి కనిపించలేదు. అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయినట్లున్నాయి. ఆ చెట్టు కింద మాత్రం ఒక్కటి కూర్చొని ఉంది. ఇక్కడ బోటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. పర్ పర్సన్కి సిక్స్టీ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తున్నారు. వాటర్ శుభ్రంగా లేవు, అందుకు మేము బోటింగ్కి వెళ్ళట్లేదు. నెక్స్ట్ అయితే హిప్పో సెక్షన్కి వచ్చాము. హిప్పోస్ అయితే బాగా వాటర్లో సేద తీరుతున్నాయి. సమ్మర్ కదా, దానికి కూడా వాటర్ కావాలేమో. ఇక్కడ అన్ని జంతువుల కంటే జింకలు చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా వీలైనప్పుడు బన్నెరఘట్ట నేషనల్ పార్కును విజిట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి.